Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. ఈరోజు మీరు ఈ వీడియోలో స్వీట్ పొటాటోని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. స్వీట్ పొటాటోస్ భూమిలో పెరుగుతాయి కదా, సో అందుకోసమే మట్టి ఎక్కువగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రబ్ చేస్తున్నాను కదా, ఆ విధంగా రబ్ చేసుకుంటే మట్టి ఈజీగా పోతుంది. ఆల్రెడీ నేను ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోండి. అప్పుడు మనకి మట్టి అనేది ఉండదు కాబట్టి తినడానికి ఈజీగా ఉంటుంది. ఈ స్వీట్ పొటాటోని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్వీట్ పొటాటోని చేసుకొని తింటారు కదా. మా ఇంట్లో మా మమ్మీ ఈ విధంగా చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ ఇవి పెద్దగా ఉంటాయి కదా, సో అందుకోసమే మన కుక్కర్లో పట్టే విధంగా మా మమ్మీ చిన్నగా కట్ చేసుకుంది ఇక్కడ. స్వీట్ పొటాటోని చాలామంది నార్మల్గా వాటర్లో వేసేసి ఎక్కువగా కుక్ చేస్తారు. అలా చేయడం వల్ల స్వీట్నెస్ తగ్గిపోతుంది. సో అందుకోసమే మా మమ్మీ ప్రాసెస్ ఏంటి అంటే, కంది మంద ఉంటుంది కదా, ఆ కంది మండ వచ్చేసి ఫస్ట్ అడుగున వేసేసుకుంటుంది. అడుగున అవి మొత్తం నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉంటాయి కదా, స్వీట్ పొటాటో పీసెస్, అవన్నీ వేసేస్తారనమాట. పీసెస్ని నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి జస్ట్ కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ వచ్చేసి హాఫ్ గ్లాస్ వాటర్ని మాత్రమే యాడ్ చేస్తున్నాము. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే వాటి స్వీట్నెస్ అనేది తగ్గిపోతుంది. సో అందుకోసమే తక్కువగా వాటర్ యూజ్ చేయాలి. ఇవి వచ్చేసి ఆవిరికే ఉడికిపోతాయి అన్నమాట. సో అందుకోసమే అంత ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేయడమే. స్వీట్ పొటాటో ఉడకడానికి ఒక్క విజిల్ కూడా అవసరం లేదు. బట్ ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టాము. అంతకంటే ఎక్కువ పెడితే ఖచ్చితంగా ఇవి మెత్తకైపోతాయి. సో ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి జామకాయలు చూడండి. ఈ జామకాయలు వచ్చేసి మా చెట్టువే అన్నమాట. ఈ జామకాయలు చాలా స్వీట్గా ఉంటాయి. ఎక్కువ పండిపోయినాయంటే అవి స్వీట్నెస్ తగ్గిపోతాయి. ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా తీయగా ఉంటాయి. అది చెట్టు కూడా చూపిస్తాను చూడండి, మా చెట్టే అనమాట అది. అన్ని జామ చెట్లకు ఎన్నిసార్లు కాపు వస్తుందో తెలియదు కానీ మా జామ చెట్లు మాత్రం సంవత్సరానికి 3 సార్లు కాపునిస్తుంది. ఇవి వచ్చేసి లోపల రెడ్ కలర్లో ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఎక్కువ స్వీట్ అయితే ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ విజిల్ కోసం వెయిట్ చేస్తున్నాను. బట్ మా మమ్మీ విజిల్ అవసరం లేదమ్మా, అయిపోయి ఉంటుంది, ఆఫ్ చెయ్యి అని చెప్పింది. బట్ నేను మాత్రం ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంటే లోపల బాగా కుక్ అవుతుంది కదా అన్న ఆలోచనతో ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను అనమాట. ఇక్కడ స్వీట్ పొటాటోతో నాకున్న మెమొరీ ఏంటి అంటే, రీసెంట్గా డిఎస్సి జరిగింది కదా, అందులో ఒక బిట్లో చిలగడ దుంప అని ఇచ్చారనమాట. చిలగడ దుంపని స్వీట్ పొటాటో అంటారని నాకు తెలియదు. సో అందుకోసమే నేను ఏమనుకున్నా అంటే, చిలగడ దుంప అంటే వేరే రకమైన దుంపనేమో అని చెప్పేసి నేను దాన్ని పట్టించుకోలేదు. నార్మల్గా మన వాడుక భాషలో అందరు దీన్ని గంజుగడ్డ అంటారు కదా, నేను కూడా గంజుగడ్డ అనే అనుకున్నాను, కానీ చిలగడ దుంప అంటారని నాకు కూడా తెలియదు. సో నేను ఏం చేశానంటే ఆన్సర్ రాంగ్ పెట్టేసి వచ్చాను అనమాట. నేను రాంగ్ పెట్టానని ఎట్లా తెలిసిందంటే, మళ్ళీ బిట్స్ డిస్కషన్ చేసేటప్పుడు ఇది నాకు తెలియక ఇట్లా పెట్టాను అంటే చిలగడ దుంపని మనం స్వీట్ పొటాటో అంటామని చెప్పారనమాట. ఇంకా చూడండి ఎంత ఈజీగా ఉడికిపోయినాయో కదా. చూడండి, కత్తి పెడితే లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది, లోపల బాగా కుక్ అయిందనమాట మనకి. ఎంతమందికి చిలకడ దుంపని స్వీట్ పొటాటో అంటారని తెలుసు? నాకైతే తెలియదు. ఎంతమందికి తెలుసు కామెంట్లో తెలపండి. మంది ఏం స్వీట్గా ఉంటాయి అని అనుకోవచ్చు. నేను చూపించిన ప్రాసెస్లో మీరు కుక్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా స్వీట్నెస్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇలా ఈజీగా మనం పట్టుకొని నీట్గా పీల్ చేసేయచ్చు అనమాట. తొక్కని చూడండి, నేను ఎంత ఈజీగా తీసేసానో. కూడా ఈ విధంగా చేసుకుంటే ఏ కష్టం పడాల్సిన అవసరం లేదు, ఈజీగా పీల్ అవుతుంది. అదేవిధంగా స్వీట్నెస్ కూడా బాగా ఉంటుంది. వీడియో చూశారు కదా, ఎంత ఈజీగా మనం స్వీట్ పొటాటోస్ని చేసుకొని తినొచ్చు అనేది. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. స్వీట్గా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే తిన్నాను, ఇంకొంచెం చల్లబడినప్పుడు తింటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు నా వీడియో చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ చిలకడ దుంపల్లో కూడా 2 టైప్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చేసింది పింక్ కలర్వి, లోపల వైట్ కలర్లో ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి బయట బ్రౌన్ కలర్లో లోపల వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ పింక్ కలర్ వాటికంటే ఆ బ్రౌన్ కలర్ వైట్ ఉండేటివి చాలా తీయగా ఉంటాయి అన్నమాట. బట్ నేను చేసిన ప్రాసెస్లో మాత్రం ఈ పింక్ కలర్వి చేసుకొని తింటే చాలా తీయగా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching friends. Bye.